ప్రభును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధ నామములో మీకందరికి కూడా వందనాలు తెలియజేస్తున్నాం ప్రియులారా. మరి ఈ యొక్క ఇంట్రడక్షన్లోనే మరి మీకందరికి కూడా అర్థమవుతుంది, ఆ ప్రభువు రక్షకుడు అని అంటే ఎవరు ప్రభు, ఎవరు రక్షకుడు అనేది చాలా చాలా స్పష్టంగా మనకందరికి కూడా అర్థమైపోతుంది అనుకుంటున్నాం. ప్రభువు అనగానే ఈ ప్రపంచంలో మరి ఒక్క యేసు ప్రభును మాత్రమే ప్రభువు అని పిలుస్తుంటాం. అంతేకాదు, రక్షకుడు అని అంటే ఆయన మాత్రమే రక్షకుడు. ఎస్పెషల్లీ ఆయనకున్నటువంటి లెగసీ, ఈ యేసు ప్రభు వారికి ఉన్నటువంటి లెగసీ ఏంటంటే, ఈయన రక్షకుడు. ఎవరిని రక్షిస్తాడు ఆయన అంటే పాపుల రక్షకుడు. పాపులను రక్షించడానికి యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చినాడు అనేది అందరికీ కూడా తెలిసిందే. కాబట్టి చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే ఈయన్ని కేర్ చేయరు, యేసు ప్రభుని లక్ష్య పెట్టనటువంటి పరిస్థితులు ఉంటాయి. ఎందుకనంటే ఈయన మనకు అవసరం లేదు. ఎందుకు అవసరం లేదు అంటే మనం పాపులం కాదు కాబట్టి ఈయనతో మనకి పని లేదని చాలామంది అనుకుంటూ ఉంటారు. ఎవరికి ఈయనంటే పాపులకి. నిజమే, యేసు ప్రభు వారు కూడా మరి ఆయన ఎందుకు వచ్చినారు యేసు ప్రభు అని అంటే, నేను పాపుల్ని పిలవడానికి వచ్చినాను కానీ నీతిమంతులను పిలవటానికి రాలేదని ఆయన చాలా స్పష్టంగా చెప్పినాడు. అందుకే ఆయనకి మాత్రమే తగినటువంటిది పాపుల రక్షకుడు. బైబిల్ గ్రంథం సెలవిస్తుంది, పాపులను రక్షించడానికి యేసుక్రీస్తు ఈ లోకమునకు వచ్చిన రాయబడింది. నిజమే ప్రియులరా, He is only one, he is only one saviour for this world. ఈ ప్రపంచానికి మరి రక్షకుడు ఎవరంటే ఈయన మాత్రమే, ఆయన యేసుక్రీస్తు. 2000 సంవత్సరాలప్పుడు యేసుప్రభు వారు భూమి మీద సంచారం చేస్తున్నటువంటి దినాల్లో సమరయులు అన్నారు, ఈయన నిజంగా లోకరక్షకుడు అన్నారు. ఎవరు ఈయనంటే is the saviour of the world అని చెప్తున్నారు. ఎవరు? సమరయులు. మరి యూదులు ఏమన్నారు? యూదులు ఏమన్నారంటే యేసుప్రభుని ఈయన దెయ్యం పట్టినటువంటి వాడు అన్నారు. చూడండి ఎంత వ్యత్యాసము. మరి మతాధిపతులు ఏమన్నారు? మతాధిపతులు అయితే నువ్వు సూచక్రియం చేయి, అది చేయి, ఇది చేయి అని చెప్పినటువంటి వారు ఉన్నారు. కానీ ఎందుకు మతాధిపతులు విరోధించినారు? కానీ ఆ సామాన్యమైనటువంటి మనుషులు యేసు ప్రభుని వెంబడించినారు. ఇరుకులో, ఇబ్బందులో, సమస్యల్లో, బాధల్లో ఉన్నటువంటి వారందరూ కూడా they are the followers of the Christ అని మనం చూస్తున్నటువంటి వారు ఉన్నారు. సహోదరుడా, మరి దేవుని యొక్క మాట కంటే యేసుక్రీస్తు యొక్క మాటకు విధేయత చూపించినటువంటి వారందరిలో కూడా ఎక్కువ మంది ఎవరు అని అంటే బలిసినటువంటి వారు కాదండి. బైబిల్ గ్రంథం చాలా స్పష్టంగా మాట్లాడుతుంది. 57వ అధ్యాయం యెషయా గ్రంథము 57:15 వచనాన్ని మనం చూస్తే, మహాగణుడు, మహోన్నతుడు, పరిశుద్ధుడు, నిత్య నివాసైన వాడు ఇలాగ సెలవిచ్చుచున్నాడు. ఎవరంటే ఈయన మహాగణుడు, మహోన్నతుడు, పరిశుద్ధుడు, నిత్య నివాసి అయినటువంటి వాడు. ఏం మాట్లాడుతున్నారంటే, నేను మహోన్నతమైన పరిశుద్ధ స్థలములో నివసించేవాడును. నేను ఎక్కడో నివసిస్తాను, మహోన్నతమైన పరిశుద్ధ స్థలంలో నేను నివసిస్తాను. నేను ఎవరికి కూడా దొరకనటువంటి వాడిని, అందనటువంటి వాడిని, అందనంత ఎత్తులో నేను ఉన్నాను అని తన ప్రభావాన్ని చెప్తున్నాడు. మహోన్నతమైన పరిశుద్ధ స్థలంలో నివసిస్తాను, అయినా కానీ అయినను వినయము గలవారి ప్రాణమును ఉజ్జీవింపచేయుటకు, నలిగిన వారి ప్రాణమును ఉజ్జీవింప చేయటానికి వినయము గల వారి యొద్దను దీన మనసు గల వారి యొద్దను నివసించున్నాడు. What a wonderful God! ఎంత అద్భుతమైనటువంటి వాడినా. ఈయన మహాగణుడు, మహోన్నతుడు, పరిశుద్ధుడు, నిత్య నివాసి. ఈయన నివాసము మహోన్నతమైన స్థలంలో నివసిస్తాడు. దేవుణ్ణి ఎలా పోల్చినారు పెద్దలు లేక ఈ దైవత్వాన్ని కనుగొన్నటువంటి వారు అంటే పక్షిరాజుతో పోల్చినారు. అంటే ఈయన పక్షిరాజు అని కాదండి, మనకి కూడా మరి రకరకాలు మనం చూస్తుంటాము. రెక్కలు కలిగినటువంటి వాటిని మనము దేవుళ్ళుగా మనం పూజ చేస్తుంటాము. కాళ్ళు కలిగినటువంటి వారిని మనము దేవుళ్ళుగా పూజ చేస్తుంటాము. అంత మాత్రం చేత ఈ పక్షిరాజు అంటే ఈయన ఏదో గద్దని కాదండి. పక్షిరాజు ఎలాగైతే ఈ భూ వాతావరణానికి దూరంగా ఎక్కడ ఎత్తైన స్థలంలో తన గూడు ఏర్పాటు చేసుకుని, మరి ఎత్తైన స్థలంలోంచి దూరం నుంచి దాన్ని ఎలాగైతే కంటి చూపు ద్వారా సమస్తాన్ని పరిశీలన చేస్తుందో, అలాగూ ఇది చాలా ఉన్నతమైనటువంటి వాడు. అయినా కానీ ఆయన వినయము గల వారి యొద్దను దీన మనసు గల వారి యొద్దను నివసిస్తాను అని దేవుని వాక్యంలో చాలా స్పష్టంగా మాట్లాడుతున్నాడు. అంతేకాదు, 18వ వచనం మనం చూస్తే, నేను వారి ప్రవర్తనను చూచితిని. అంటే ఈ దీన మనసు కలిగినటువంటి వారు, వినయము కలిగినటువంటి వారు, నలిగిపోయినటువంటి వారు, విరిగిపోయినటువంటి వారు, చూడండి, చీకట్లో ఉన్నటువంటి వారు, దగా పడినటువంటి వారు, నిస్సహాయులు, మరి దైవికమైనటువంటి సహాయం కొరకు ఎదురు చూస్తున్నటువంటి వారు, వీళ్ళందరినీ ఆయన ఏం చేస్తున్నాడంటే చూసినాను అంటున్నాడు. వారి ప్రవర్తన చూస్తున్నాను, వారి యొక్క వేదనని చూస్తున్నాను, వారి కష్టాన్ని నేను చూస్తున్నాను, వారిని స్వస్థపరుస్తాను అంటున్నాడు. దేవుడు స్వస్థపరుస్తాడంటండి. అందుకే ఆయనకు పేరుంది, నేను స్వస్థపరచు యెహోవాను అని అంటున్నాడు. ఆయన స్వస్థపరచగలిగినటువంటి వాడు. రెండవది, నడిపిస్తాను, నేను నడిపిస్తాను, వారిలో దుఃఖించు వారిని ఓదారుస్తాను. ఎంత గొప్ప విషయం అండి, దుఃఖించే వారిని ఓదారుస్తాను అంటున్నాడు. మరో మాట మనం చూసినట్లయితే, వారిలో కృతజ్ఞత బుద్ధి పుట్టించుచు, అంటే దేవునికి కృతజ్ఞత చెల్లించువారుగా వాళ్ళ బుద్ధిని మారుస్తాను. దూరస్తులకును సమీపస్తులకును సమాధానము సమాధానం అని చెప్పి అనేమిస్తారు సమాధానకర్త. కనుక అందరికీ కూడా ఆ సమాధానము అని మనం చూస్తున్నటువంటి వారు ఉన్నాం. ప్రైజ్ లార్డ్ అండి. కనుక ఇక్కడ మనం చూస్తుంటే, నేనే వారిని స్వస్థపరిచేదనని యెహోవా సెలవిచ్చున్నాడు. ఆయనే స్వస్థపరుస్తాడంటండి మానవుల్ని. ఎంత అద్భుతము. కనుక ఇక్కడ మరొక మాట చూస్తున్నాము. అయితే ఈ భక్తిహీనులు అంటే దేవుడు లేనటువంటి వారు, మరి దుర్నీతితో నింపబడినటువంటి వారు, దైవభయం లేనటువంటి వారు, భక్తి కలిగినామని చెప్పుకుంటూ ఆ భక్తి ద్వారా ఎలాంటి ప్రభావాన్ని పొందుకున్నటువంటి వారు ఎలాగున్నారంటండి, కదులుచున్న సముద్రము వంటి వారు. సముద్రం ఎలాగైతే స్థిరత్వం లేకుండా ఉంటుందో అలాంటి వారంటండి దేవుడు లేనటువంటి వారు. కనుక కదులుచున్న ఆ సముద్రము లాంటి వారు. మరి రెండో మాట మనం చూసినట్లయితే వాళ్ళకి ఏం లేదంటే నిమ్మళము అనేది లేదు అని రాయబడింది. అది నిమ్మళింప నేరదు. సముద్రానికి ఏం లేదు, నెమ్మది లేదు. 24x7, 24 గంటల ఘోష చేస్తూ ఉన్నటువంటిది ఉంది, ఘోషిస్తూ ఉంటుంది. సముద్రానికి నెమ్మది లేదు ప్రియులరా. భక్తిహీనులకు నెమ్మది లేదు, దేవుడు లేనటువంటి వారికి నెమ్మది లేదు. దాని జలములు బురదను మైలను పైకి వేస్తూ ఉంటుంది. సముద్రం ఏం చేస్తుందంట, బురద మైల ఇదంతా కూడా పైకి తీసుకుని వస్తూ ఉంటుంది. దుష్టులకు నెమ్మది ఉండదని నా దేవుడు సెలవిస్తున్నాడు. నిజంగా మనం చూస్తే దుష్టులకు, భక్తిహీనులకు, దేవుడు లేనటువంటి వారు ఏం చేస్తారంటే మరి వాళ్ళ హృదయాల్లో ఉన్నటువంటి చెడుతనాన్ని అంతటిని కూడా బయటికి తీసుకొస్తారు అని దైవ గ్రంథము సెలవిస్తూ ఉన్నటువంటిది ఉంది.
నిజంగా ఇలాంటి మరి పరిస్థితుల్లో బలహీనులైనటువంటి వారిని, మరి బడుగు వర్గాలైనటువంటి వారిని, నిస్సహాయుల్ని, పాపం చేత అపరాధం చేత చచ్చినటువంటి వారిని లేవనెత్తడానికి వచ్చినటువంటి వాడు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు. ఆయన చాలా చాలా అంటే చాలా స్పష్టంగా చెప్తున్నారు. ఏమంటే, నేను పాపులను పిలవచ్చుతున్నానని చెప్తున్నాడు, నేను నీతిమంతులను పిలవరాలేదని చెప్తున్నాడు. ఆయన ఒక ఉదాహరణ చెప్తూ గొర్రెల గురించి ఆయన మాట్లాడుతూ మరి ఒక 100 గొర్రెలు ఏమైందంటే, గొర్రెల కాపరి అడవికి గొర్రెలు తీసుకుని వెళ్ళినాడు. మరి 100 గొర్రెల్లో ఒక గొర్రె ఏమైపోయిందంటే తప్పిపోయింది. అయితే ఆయన 99 గొర్రెలను ఇక్కడే వదిలిపెట్టి ఎక్కడికి వెళ్ళిపోయినాడంటే, ఆయన కొండకు వెళ్ళి అదంతా కూడా మరి వాటిని నెతికి ఆ తప్పిపోయింది తిరిగి తీసుకొచ్చినట్లుగా మరి యేసు ప్రభు వారు కూడా ఏం చేస్తున్నాడు అంటే, నశించిన దాన్ని వెతికి రక్షించడానికి ఈ లోకానికి వచ్చి మనం వెతుకుతూ ఉన్నటువంటి వాడుకున్నాడు. అందుకనే యేసు ప్రభు వారు అంటున్నారు, ఆ దొరికినప్పుడు ఆ గొర్రెల కాపరి ఏం చేస్తాడంటే తన మెడ మీద వేసుకుని ఇంటికి వచ్చి తన యొక్క ఇరుగు పొరుగు వారిని అందరినీ పిలిచి అని అంటాడంట, ఇదిగో తప్పిపోయింది దొరికింది, రండి రండి, నేను సంతోషిస్తున్నాను, నాతో కూడా మీరు కూడా సంతోషించండి అని చెప్తాడు కదా. అలాగనే ఒక పాపి మారు మనసు పొందటం వలన, ఒక పాపి రక్షింపబడటం వలన పరలోకంలో గొప్ప సంతోషానికి కారణమవుతున్నట్టండి. ఒక పాపి రక్షింపబడితే పరలోకమే సంతోషిస్తుందని దైవ గ్రంథం సెలవిస్తుంది. ఇక్కడ మనకి అలాంటి వాతావరణాలు ఏం కూడా మనకి కనిపించవు, అనిపించదు కూడా. బాగుపడితే, ఎవరైనా ఒక వ్యక్తి బాగుపడితే మనం చాలా కష్టపడుతూ ఉంటాం. వాళ్ళ యొక్క బాగును కూడా మనం ఏం చేయలేమంటే ఇష్టపడం. ఇలాంటి దౌర్భాగ్యమైన స్థితిలో మనం అందరం కూడా ఉన్నటువంటి వారున్నాం. కనుకనే ప్రభు పిలుస్తూ ఉన్నటువంటి వాడుకున్నాడు, నిన్ను నన్ను పిలుస్తున్నాడు. ఆయన ఏమని పిలుస్తున్నారు అంటే, ప్రయాసపడి భారం మోసుకుంటున్న సమస్త జనులారా నా యొద్దకు రండి అని ఆయన పిలుస్తూ ఉన్నటువంటి వారు ఉన్నారు. రక్షిస్తానని చెప్తున్నారు. 59వ అధ్యాయం యెషయా గ్రంథంలో, రక్షింపక నేరకున్నట్లు యెహోవా హస్తము కుర్చు కాలేదు, విననేరకున్నట్లు ఆయన చెవులు మందము కాలేదు అని దైవ గ్రంథంలో చూస్తున్నాము. ఎందుకంటే మీ దోషములు మీకును మీ దేవునికి అడ్డముగా వచ్చును, మీ పాపములు ఆయన ముఖమును మీకు మరుగుపరచును గనుక ఆయన ఆలకింపకి ఉన్నాడు. ఇది మానవ స్థితి అయితే, ఇలాంటి మానవులను రక్షించడానికి దేవాది దేవుడు పరలోకాన్ని వదిలిపెట్టి భూలోకానికి మానవ స్వరూపంతో, మానవ శరీర ఆకారంతో ఆయన ఈ లోకానికి దిగి వచ్చినటువంటి వాడుకున్నాడు. మరి ఆయన స్వభావము ఏదో మనం అందరం అనుకున్నట్లుగా దేవదూతల స్వభావాన్ని ధరించుకోలేదు, కానీ అబ్రహాము సంతతి యొక్క స్వభావాన్ని ఆయన ధరించుకున్నటువంటి వాడుకున్నాడు. ఆయన ఎందుకు వచ్చినాడు అనేది ఒకసారి మనము ఆలోచన చేసినట్లయితే ఆయన గురించి చాలా స్పష్టంగా రాయబడింది. దేవుని యొక్క వాక్యంలో మనం చూసినట్లయితే హెబ్రీ పత్రిక 2వ అధ్యాయం 14 వచనం, కాబట్టి ఆ పిల్లలు రక్త మాంసములు గలవారైనందున. ఎవరు ఆ పిల్లలు అనంటే ఈ లోకంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా రక్త మాంసములు కలిగినటువంటి వారు కనుక ఆ ప్రకారమే మరణము యొక్క బలము గలవానిని, ఈ రక్త మాంసములు కలిగినటువంటి ఈ మానవుల మీద మరణము ఏలుబడి చేస్తుంది. ఈ మరణము ఏలుబడి చేస్తుంది కనుక ఈ మరణము యొక్క బలము కలిగినటువంటి వానిని, అంటే అపవాదిని, అంటే సాతానుని మరణము ద్వారా నశింపచేయటానికి ఆయన వచ్చినాడు. మరణము ద్వారా నశింపజేయటానికి ఆయన వచ్చినటువంటి వాడుకున్నాడు. అంటే మనం అంటాం కదండి, ముళ్ళును ముళ్ళుతోనే తీయాలి, కానీ పాపములు వచ్చే జీతము మరణము, నిత్యాగ్ని గుణం అని రాయబడింది. కనుక ఈ పాపమును తీసివేయాలంటే పరిశుద్ధమైనటువంటి రక్తం చిందింపబడాలి. మరి యొక్క పరిశుద్ధమైన రక్తం అంటే ఎవరు పరిశుద్ధుడు అంటే దేవుడే. కనుక ఆ దేవుడే మరి మరణం యొక్క బలము గలవాని నుండి ఆ మరణము ద్వారా, ఆ అపవాదిని మరణము ద్వారా నశింపజేయటానికి, అలాగే జీవితకాలం అంతా మానవుడు ఏం చేస్తున్నాడు? మరణ భయం చేత దాస్యానికి లోబడిపోయినాడు. మరణం ఏం చెప్తుంది? మరణానికి మూలమైనటువంటి పాపం ఏం చెప్తే దానికి దాసుడైపోయినాడు. ఆ యొక్క పాపం ఏం చెప్తే చేస్తున్నాడు. అందుకే పౌలు అపోస్తులు అన్నమాట ఏంటంటే, దేవుని వాక్యంలో మనం చూస్తూ ఉంటామండి, పౌలు మాట్లాడిన మాటలు, నేను శరీర సంబంధి అయినాను, నేను పాపమునకు అమ్మబడి శరీర సంబంధి అయిపోయినాను అని చెప్పినటువంటి వాడుకున్నాడు. ఇలా శరీర సంబంధి అయిపోయి జీవితకాలం అంతా మానవ భయం చేత దాస్యానికి లోబడిన వారిని విడిపించడానికి ఆయన కూడా, అంటే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు కూడా రక్త మాంసములలో పాలువాడైను. Is an a partaker with the flesh.
రక్త మాంసంలో ఆయన పాలువాడైనాడని రాయబడినటువంటి ఉంది. ఏలనగా ఆయన ఎంత మాత్రం దేవదూతల స్వభావం ధరించుకోలేదు, కానీ అబ్రహాము సంతాన స్వభావమును ధరించుకుని ఉన్నాడు. కాబట్టి ప్రజల పాపములకు పరిహారము కలుగజేయుటకై దేవుని సంబంధమైన కార్యంలో కనికరమును నమ్మకమును గల ప్రధాన యాజకుడు నిమిత్తం అన్ని విషయంలో ఆయన తన సహోదరుల వంటి వాడు కావాల్సి వచ్చింది. In all things. అయితే ఇక్కడ ఏం రాయబడిందంటే, తాను శోధింపబడి శ్రమ పొందెను గనుక శోధింపబడి వారికి సహాయం చేయగలవాడై ఉన్నాడు అని దైవ గ్రంథంలో సెలవిస్తూ ఉన్నటువంటిది ఉంది. కాబట్టి ప్రియులరా, ఆయన ఎవరు అనంటే is the son of the God. ఈయన దేవుని యొక్క కుమారుడైనటువంటి వాడుకున్నాడు. దేవుని కుమారుడై ఉండి కూడా ఆయన ఏం చేస్తున్నాడంటే దేవునితో సమానముగా ఉండటము గొప్ప భాగ్యమని ఎంచుకొనకుండా వాటిని ఏం చేస్తున్నా విడిచిపెట్టినాడు. దేవుని యొక్క వాక్యంలో ఒక మాట మనం చూస్తాం కదా, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 6వ వచనం, ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడే ఉండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమును ఎంచుకొనలేదు, కానీ మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపము ధరించుకుని తను తానే రిక్తునిగా చేసుకున్నాడు. తను తానే రిక్తునిగా చేసుకున్నాడు. మరియు ఆయన ఆకారమందు మనుషుడిగా కనబడి మరణము పొందునంతగా, అనగా సిలువ మరణం పొందినంతగా విధేయత చూపిన వాడై తను తాను తగ్గించుకొనెను అని రాయబడింది. దాన్ని బట్టి అందుచేత పరలోకమందున్న వారిలో కానీ, భూమి మీద ఉన్న వారిలో కానీ, భూమి క్రింద ఉన్న వారిలో కానీ ప్రతివాని మోకాలు యేసు నామమున వంగునట్లును, ప్రతివాని నాలుకయు తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసుక్రీస్తు ప్రభువుని ఒప్పుకున్నట్లును దేవుడు ఆయనను అధికముగా హెచ్చించి ప్రతి నామమునకు పైనామమును ఆయనకు అనుగ్రహించెను. ఇలాంటి గొప్ప అద్భుతాన్ని దేవుడు మానవ జీవితానికి చేయటానికి గాను తన కుమారుడైన యేసుక్రీస్తుని లోకానికి పంపించినటువంటి వారు ఉన్నారు. కాబట్టి సహోదరులారా, హెబ్రీ పత్రిక 3వ అధ్యాయం 12వ వచనం, సహోదరులారా, జీవము గల దేవుని విడిచిపోవునట్టి విశ్వాసం లేని దుష్ట హృదయము మీలో ఎవని ఎందైనా ఒకవేళ ఉండినేమో అని జాగ్రత్తగా చూసుకోండి. దేవుని విడిచిపెట్టిపోతూ ఉంటాం, దేవుడు లేని జీవితం జీవిస్తూ ఉంటాం. యేసుప్రభు చెప్పినా నాకు వేరుగుండి మీరేమీ చేయలేరని ప్రభువే చెప్పినాడు. అయినప్పుడు కూడా మనకి ఇంకా అలాంటి దుష్ట హృదయం మనలో ఉంటుంది. కాబట్టి చాలా పర్యాలు మానవుడు ఏం చేస్తాడంటే దేవుణ్ణి వదిలిపెట్టి వెళ్ళిపోతూ ఉంటాడు. దేవుడు లేనటువంటి జీవితాన్ని జీవిస్తూ ఉంటాడు, అవిధేయతలోనికి వెళ్ళిపోతూ ఉంటారు. ఇలాంటి మానవాళిని రక్షించడానికి వచ్చినటువంటి వాడే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు. అందుకే ఆయన ఆ యొక్క జన సమూహాన్ని, ఆయన వెంబడిస్తున్నటువంటి జన సమూహాన్ని యేసు ప్రభు వారు చూసినప్పుడు ఆయన ఏమైపోయినాడంటే వారిని చూసి కనికరపడినాడండి, కనికరం చూపించినాడు.
వీరంతా ఎలాగున్నారంటే కాపరి లేని గొర్రెల వలె వారు ఉన్నారని ఆయన వారిని చూసి కనికరపడి వారికి ఆయన సహాయం చేసినాడు. వారికి ఎన్నో సంగతులు బోధించినాడు, దైవికమైనటువంటి మర్మాలను బోధించినాడు, ఆత్మ సంబంధమైనటువంటి ఆహారాన్ని ఇచ్చినాడు. బైబిల్ గ్రంథం చెప్తుంది, ఊరడించు మాటలు ఆయన దగ్గర ఉన్నాయి, స్వస్థపరచు మరి మాటలు, స్వస్థపరిచే శక్తి ఆయనకుంది, ప్రభావము ఆయనలో ఉంది. మరి ఆయన మాట మాత్రం సెలవిస్తే స్వస్థపడినారు. మత్తయి సువార్త 8వ అధ్యాయంలో ఆయన ఒక కుష్ఠరోగి ఆయన దగ్గరకు వచ్చి, ప్రభువా నీకు ఇష్టమైతేనే శుద్ధునిగా చేయమంటే యేసు ప్రభువా నాకు ఇష్టమే, శుద్ధుడు కమ్మని చెప్పగానే తత్క్షణమే వాని కుష్ఠరోగము విడిచిపెట్టి వెళ్ళిపోయినటువంటిది ఉంది. ఇలాంటి ఒకటి కాదండి, ఎన్నో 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 అద్భుతాలు చూస్తున్నాము. పక్షవాతం కలిగినటువంటి వ్యక్తి మంచం చేత ఆయన ఉన్న చోటికి మార్కు సువార్త 2వ అధ్యాయంలో మంచంతోనే దింపుతూ ఉంటే యేసు ప్రభు ఆ దింపుతున్నటువంటి వారి విశ్వాసాన్ని చూసి, కుమారుడా నీ పాపములు క్షమించబడినాయని చెప్తే వెంటనే ఆ మంచం మీద ఉన్నటువంటి వాడు మరి క్షమింపబడినటువంటి వాడే క్షమాపణ ఆనందంతో యేసు ప్రభు మాట సెలవిచ్చిన, లేచి నీ పరుపెత్తుకుని వెళ్ళిపోమంటే అంతవరకు మంచానికి పరిమితం అయిపోయినటువంటి వాడు దిగ్గును లేచి పరుపెత్తుకుని వెళ్ళిపోయినాడు. అంటే పాపానికి బానిస అయిపోయినటువంటి వాడు, పాపపు దాస్యంలో ఉన్నటువంటి మానవుడు ఎప్పుడైతే యేసు ప్రభు దగ్గరికి వచ్చినాడో, యేసు ప్రభు యొక్క మాటను విన్నాడో, యేసు ప్రభు యొక్క ప్రభావం వానిలోనికి వెళ్తుంది. పాపం నుంచి విడుదల పొందుతూ ఉన్నటువంటి వాడుకున్నాడు. పిల్లరా, అద్భుతమైనటువంటి నూతన క్రియ వానిలో జరుగుతుంది. We know the butterfly, సీతాకోక చిలుకను మనం చూసినటువంటి వారు ఉన్నాం. న్యూ క్రియేషన్ అంటూ ఉంటాం. ఈ సీతాకోక చిలుక అనేది పాత జీవితం ఏంటంటే గొంగళ పురుగు, న్యూ క్రియేషన్ ఏంటంటే బటర్ఫ్లై అని చూస్తూ ఉంటాము. అయితే పాత జీవితం, పాపపు జీవితము గొంగళ పురుగుకు సాదృశ్యంగా ఉంటే, క్రొత్త జీవితము సీతాకోక చిలుకకు సాదృశ్యంగా ఉన్నటువంటిది ఉంది. ఇలాంటివి ఎన్నో యేసుప్రభు మాత్రమే కాదు, యేసుప్రభు శిష్యుల్లో కూడా మరి దైవికమైనటువంటి ప్రభావాన్ని మనం చూస్తూ ఉన్నటువంటి వారు ఉన్నాం. ఆయన ఇచ్చినటువంటి అధికారం, ఆయన అంటాడు, భూ పరలోకము నాకు అధికారం కలిగిందని చెప్తున్నారు. మరి ఆయన వారి మీద ఆ ఆత్మను ఊదినాడని రాయబడినటువంటిది ఉంది. మానవుడైనటువంటి మొదటి మనుషుడైనటువంటి ఆదాముకు ఆ నాసికా రంధ్రాల్లో జీవవాయువును ఊదినాడు దేవుడు. అలాగే మరి ఎప్పుడైతే ఆ దైవ ప్రభావాన్ని పోగొట్టుకున్నటువంటి ఆదాము ద్వారా మనం అందరం పుట్టినాం, మనలో దైవ ప్రభావం లేదు. కనుక మరలా తన శిష్యులైనటువంటి వారికి ఆయన ఊదినటువంటి వాడుకున్నాడు, పరిశుద్ధాత్మను ఊదినాడు. వాళ్ళు శక్తి పొందుకున్నటువంటి వారు ఉన్నారు, వారిని ముట్టుకున్నటువంటి వారు బాగుపడ్డారు, వీరు ముట్టుకున్నటువంటి వారు కూడా బాగుపడినారు. అపోస్తలుల గారు 3వ అధ్యాయంలో మరి శృంగారం అని దేవాలయ ద్వారం దగ్గర కూర్చున్నటువంటి కుంటివాడిని చూసి, ఆ కుంటివాడైతే భిక్షమెత్తు అడుగుతుంటే పేతురు యోహాను అంటారు, మా దగ్గర వెండి బంగారాలు లేవు కానీ మాకుందే మీకు ఇస్తున్నాను, మా తట్టు చూడు, మా వైపు చూడు, మాలో ఉన్నటువంటి పరిస్థితులను చూడు, మేము ఇలాగ ఎందుకున్నామో తెలుసా? ఇదంతా చూస్తే నువ్వు విశ్వాసం ఉంచుతున్నావంటే మరి అప్పుడు నజరేయుడని యేసు నామములో లేచి నడవమంటే ఆ లేచి నడిచి దిగ్గును లేచి నడుస్తూ గంతులు వేస్తూ మరి దేవాలయంలోనికి వెళ్ళిపోయినట్లుగా మనం చూస్తున్నాము. ఇవన్నీ కూడా మిరాకిల్స్ కదా. వర్తమాన భూత భవిష్యత్ కాలంలో ఉన్నటువంటి వాడు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు. ఆయన జరిగిపోయిన సంగతులు చెప్పినాడు. అబ్రహాం గురించి చెప్పినాడు, యోనా గురించి చెప్పినాడు, సొలొమోను గురించి చెప్పినాడు. ఇలాగూ ఎన్నో చెప్పినటువంటి వారు ఉన్నారు. బాప్తిస్మిచ్చి యోహాను గురించి చెప్పినాడు, ప్రవక్తల గురించి చెప్పినాడు, యాకోబు గురించి మాట్లాడినాడు. ఇలా మనం గమనించినట్లయితే ఎన్నో జరగబోయే సంగతులు కూడా ఎన్నో చెప్పినాడు. అవన్నీ కూడా జరుగుతూ ఉన్నటువంటి కూడా జరిగినాయి. తన యొక్క మరణము లేక శిలువ మరణము, భూస్థాపన, మరి తిరిగి లేచడం, పునరుద్ధానం విషయంలో కూడా యేసుప్రభు వారు ఎన్నో పర్యాలు తన శిష్యులైనటువంటి వారు చెప్తున్నారు. ఇదిగో మనము యెరూషలేముకి వెళ్తున్నాము, అక్కడ మత నాయకులు, ప్రధాన యాజకులు మనిషి కుమారుని పట్టుకుంటారు, ఆయన హింసిస్తారు, సిలువేస్తారు, ఆయన చనిపోతాడు, పాతిపెట్టబడతాడు, తిరిగి మూడో రోజు సజీవుడిగా లేస్తాడని ఎంత అద్భుతంగా ఆయన చెప్పినాడు. ఆయన ఎందుకు వచ్చినాడు అనేది కూడా ఆయన మాట్లాడినాడు. ఎక్కడి నుంచి వచ్చినాడు, ఎక్కడ ఉండేవాడు, ఇవన్నీ ఆయనే మాట్లాడినాడు. మరలా ఎక్కడికి వెళ్తాడు, ఇవన్నీ కూడా సాక్షాత్ జరిగిపోయినటువంటి సంగతులుగా మనం చూస్తున్నాం. కనుకని ఈ సంగతులన్నిటినీ పురస్కరించుకుని డాక్టర్ లూకా అనే the Acts of the Apostles, అపోస్తుల కార్యాలని అనే పుస్తకాన్ని రాస్తూ ఒక ఇంట్రడక్షన్ ఇస్తున్నాడండి. ఏంటంటే అది, ఓ థియోఫిలా, యేసు తను ఏర్పరచుకున్న అపోస్తులకు పరిశుద్ధాత్మ ద్వారా ఆజ్ఞాపించిన తరువాత ఆయన పరమునకు చేర్చుకునబడిన దినం వరకు ఆయన చేయుటకును బోధించుటకును ఆరంభించిన వాటన్నిటిని గూర్చి నా మొదటి గ్రంథమును రచించి తిని. ఈయన మరి మొదట రాసిన గ్రంథం ఏంటంటే లూకా సువార్త. అదైన తర్వాత ఇప్పుడు యాక్ట్స్ ఆఫ్ అపోస్తల్స్ రాస్తున్నాడు. ఆయన శ్రమ పడిన తర్వాత 40 దినముల వరకు వారికి అగుపరచు, అంటే ఆయన చనిపోయి పాత పెట్టబడి తిరిగి లేచిన తర్వాత 40 రోజుల వరకు వారికి కనిపిస్తూ దేవుని రాజ్య విషయం గురించి బోధిస్తూ అనేక ప్రమాణములను అంటే రుజువులను చూపి వారికి తను తాను సజీవునిగా కనపరుచుకున్నాడు. ఆయన వారిని కలుసుకుని ఇలాగున ఆజ్ఞాపించను, మీరు యెరూషలేములో నుండి వెళ్ళక నా వలన వినిన తండ్రి యొక్క వాగ్దానం కొరకు కనిపెట్టండి. యోహాను నీళ్లతో బాప్తిసం ఇచ్చును, కానీ కొద్ది దినంలో మీరు పరిశుద్ధాత్మలో బాప్తిసం పొందెదరు అని యేసుప్రభు వారు చనిపోయి పాతిపెట్టబడి తిరిగి లేచిన తర్వాత తన శిష్యులకి ఇవన్నీ కూడా బోధనలు చేసినటువంటి వారు ఉన్నారు. మరి వారు మరలా కూడి వచ్చినప్పుడు, అంటే యేసుప్రభు ఇప్పుడు మహిమ శరీరంతో ఉన్నాడు. అప్పుడు వాళ్ళంతా కూడుకున్నప్పుడు శిష్యులంతా యేసుప్రభుని అడుగుతున్నారు, ప్రభువా, ఈ కాలమందు ఇశ్రాయేలుకు రాజ్యమును మరలా అనుగ్రహిస్తావా అని అడిగితే ఆయన అంటాడు, కాలములను సమయములను తండ్రి తన స్వాధీనం అందించుకుని ఉన్నాడు, వాటిని తెలుసుకున్నట్టు మీ పని కాదు. అయినా కానీ పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తిని పొందెదరు గనుక మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశములంతటను బూదిగంతముల వరకును నాకు సాక్షులైయుందురని వారితో చెప్పెను. ఈ మాటలు చెప్పి వారు చూస్తుండగా ఆయన ఆరోహణమాయెను. అప్పుడు వారి కన్నులకు కనబడకుండా ఒక మేఘం ఆయన కొనిపోయెను. ఆయన వెళ్ళుచుండగా వారు ఆకాశం వైపు తేరి చూస్తుండ్రి. ఇదిగో తెల్లని వస్త్రం ధరించుకుని ఇద్దరు మనుషులు వారి యొద్ద నిలిచి, గలిలయ మనుషులారా, మీరెందుకు నిలిచి ఆకాశం వైపు చూస్తున్నారు? మీ యొద్ద నుండి పరలోకమునకు చేర్చుకునబడిన యేసే ఏ రీతిగా పరలోకమునకు వెళ్ళుట మీరు చూసితిరో ఆ రీతిగా ఆయన తిరిగి వచ్చునని వారితో చెప్పెను. కాబట్టి ప్రియులారా, యేసు ప్రభు తిరిగి రానై ఉన్నాడు. ప్రభు అయిన యేసునందు విశ్వాసం ఉంచండి, ఆయన రాకడ కొరకు సిద్ధపడండి. Don't waste the time. నువ్వు ఎప్పుడు ఈ లోకాన్ని ముగిస్తామని తెలియదు, ఆయన ఎప్పుడు వస్తాడో మనకు తెలియదు. అయితే ఈ లోకంలో మనం ఉండగానే మరి జీవ మార్గాన్ని మనం పొందుకోవాలి, సంపూర్ణ సంతోషాన్ని పొందుకోవాలి, నిత్య సుఖాలను మనం అనుభవించాలి. మరి ఇలాంటి శ్రేష్టమైన జీవితాన్ని పొందుకోవాలంటే నేనే మార్గము, సత్యము, జీవం అని చెప్పిన ప్రభు అయిన యేసునందు విశ్వాసం ఉంచండి. ఆయన మన పాపం నిమిత్తం చనిపోయినాడు, పాతిపెట్టబడినాడు, మన పాపం నిమిత్తము మరి తిరిగి లేఖనాల ప్రకారం తిరిగి లేచినటువంటి వాడుకున్నాడు. అందరు చూస్తుండగానే ఆరోహణమైనాడు. ఈరోజు ఎందరైతే యేసునందు విశ్వాసం ఉంచినారో వారి హృదయాలు మార్చబడుతున్నాయి. కాగా ఎవడైనాను క్రీస్తునందున్నాడు వాడు నూతన సృష్టిగా చేయబడినాడు. కాబట్టి క్రీస్తు యేసునందున వారికి ఏ శిక్ష విధి లేదు. ఎందుకంటే శిక్ష లేకుండా ఉండాలంటే అతడు యథార్థవంతుడిగా, నీతిమంతుడిగా బ్రతకగలుగుతూ ఉంటాడు. ఒకవేళ శిక్ష వచ్చినా కానీ అదేదో పాపం చేసినందుకు కాదు, కానీ సత్యంగా బ్రతికినందుకే శిక్షను అనుభవించేవాడుగా ఉంటాడు. ఎందుకు ఇంత సత్యవంతుడిగా, పరిశుద్ధుడిగా మానవుడు బ్రతకగలుగుతాడంటే జీవమునిచ్చే క్రీస్తు యొక్క ఆత్మ ఏం చేస్తుందంటే, ఆత్మ నియమము మరి మనిషిని ఏం చేస్తుందంటే పాప మరణ నియమము నుంచి విడిపిస్తుందని పౌలు రోమీయులకు రాస్తూ 8వ అధ్యాయంలో మాట్లాడుతున్నాడు. అందుకని ఆయన అంటాడు, ఎవరైతే యేసుక్రీస్తులో ఉంటారో వారికి ఏ శిక్షా విధి లేదంటున్నాడు. మరి అంతా పూర్వం యేసుక్రీస్తులో లేనటువంటి వ్యక్తి అయితే మరి పాపంలోనే బ్రతుకుతాడు, పాపం స్వాధీనంలోనే ఉంటాడు, పాపానికి అమ్మబడతాడు, మరి పాపాత్ముడిగా ఉంటాడు, శరీర సంబంధం ఉంటాడు, తన మనసును తను మోసం చేసుకుంటాడు. ఇలాంటి దౌర్బల్యమైన జీవితం నుంచి విడిపించగలిగినటువంటి వాడు ఓన్లీ వన్, ఒకే ఒక్కడు, ఆయనే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు. కాబట్టి ప్రియులారా, ప్రభు అయిన యేసునందు విశ్వాసం ఉంచండి. అప్పుడు మీరును మీ ఇంటి వారు రక్షింపబడతారు. అలాంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు మీకు అందరికీ అనుగ్రహించును గాక. Thank you for watching. God bless you all.